మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తున్న సైదాపురం మండల తహసీల్దార్ ని సస్పెండ్ చేయాలని, దళితులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘ జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్ చేశారు. దళితుల ఆక్రమణలో గల ప్రభుత్వ భూములకు యాజమాన్యం హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం నెల్లూరు రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘ నాయకురాలు B Mamata, A Nagamani, M Venkataramanamma మరియు అఖిల భారత రైతు కూలీ సంఘ నాయకులు P Kotaiah, P Srinu, A Haribabu, Anand పాల్గొన్నారు.
భూస్వాములు కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓ, పేదలు కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, భూస్వాములు కొమ్ము కాస్తున్న ఎంఆర్ఓ, దళితులు దగా చేస్తున్న ఎంఆర్ఓ, దళితులు దగా చేస్తున్న ఎంఆర్ఓ.
MRO down down, Saidapuram మండలం ఎంఆర్ఓ డౌన్ డౌన్, పేదల కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, పేదల కడుపు కొడుతున్న.
అఖిల భారత రైతు కూలీ సంఘం, దళితులు కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, ఊటుకూరు దళితుల మీద అక్రమ కేసులు పెట్టిన ఎంఆర్ఓ. డిపి పోలయ్య, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు. ఇవాళ గూడూరు ఆర్డీఓ, నెల్లూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊటుకూరు దళితులపై సైదాపురం తహసీల్దార్ గారు మైనింగ్ మాఫియాకి తొత్తుగా మారి దళితుల మీద అక్రమ కేసులను ఎత్తివేయాలని, ఊటుకూరు దళితుల ఆక్రమణలో ఉంటాయి ప్రభుత్వ భూముల మీద వాళ్ళకి యాజమాన్యకు కల్పించాలని, అదేవిధంగా ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణలో ప్రభుత్వ బంజరు మిగులు పోరంబాగు భూములను పేదలు పంచాలని, మరి ముఖ్యంగా సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిన్న శాంతియుతంగా ధర్నా చేస్తామంటే ఆ ధర్నాని భగ్నం చేస్తూ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి మహిళల్ని ధర్నాలో నుంచి లాక్కి బయటపడేసి గెంటేసి మహిళల మీద దౌర్జన్యం చేసి మహిళల మీద అక్రమ కేసులు బనాయిస్తానని చెప్పని భయభ్రాంతులకు గురి చేసేటువంటి సైదాపురం ఎస్ఐ క్రాంతిని తక్షణమే సస్పెండ్ చేయాలని, మరి ముఖ్యంగా దళితుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ గూడూరు నెల్లూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఇవాళ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. గత 2 నెలలుగా సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో 356, 359 గల 400 ఎకరాల ప్రభుత్వ భూములను, అందులో 50 ఎకరాల ప్రభుత్వ భూములు దళితులు ఆక్రమణ చేసి చెట్టు చదనం చేసుకుని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియా అధికార పార్టీ అండదండలతో దళితుల మీద అక్రమ కేసులు బనాయించారు. మరి అదే సర్వే నంబర్లో ప్రభుత్వ భూములు ఆక్రమణ చేస్తుంటే భూస్వాములు, పెత్తందారులు, రాజకీయ నాయకులు ఆక్రమణ చేస్తుంటే వాళ్ళ మీద ఎలాంటి కేసులు లేకుండా సైదాపురం ఎంఆర్ఓ గారు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియాకి, అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకి తొత్తుగా మారి పేదల కడుపు కొడతా ఉన్నారు. దీన్ని నిరసరిస్తూ తక్షణమే దళితుల మీద అక్రమ కేసులు ఎత్తేయాలని, భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగిలిన పూరంబా భూములను పేదల మంచిగా డిమాండ్ చేస్తూ గత 2 నెలలుగా కలెక్టర్ కార్యాలయం వరకు ధర్నాలు చేశాం, వినతి పత్రాలు ఇచ్చాం. మరి సమస్య పరిష్కారం కాకుండా కాలయాపన జరుగుతూ ఉంటే గత 22వ తేదీ నుండి నిన్నటి వరకు సైదాపురం తహసీల్దార్ గారి వద్ద 5 రోజులు శాంతియుతంగా నిరవధిక ధర్నాలు కొనసాగించాం. మరి నిన్న జరిగినటువంటి శాంతియుత ధర్నాలు అక్కడ నుండి ఎంఆర్ఓ ప్రధానంగా భూస్వాములకు, మైనింగ్ మాఫియాకు తొత్తుగా మారి ఇవాళ పోలీసు ద్వారా అక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే రైతు కూలీ సంఘం నాయకులను, మహిళా సంఘం నాయకులను, ముఖ్యంగా దళితులను, మహిళలను మొత్తం కూడా లాక్కొని బయటపడేసి ఇవాళ వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించింది ఎంఆర్ఓ గారు. మరి ముఖ్యంగా ఎస్ఐ గారు మహిళలను కూడా చూడకుండా మహిళల మీద దురుసుగా ప్రవర్తించి మహిళల్ని గెంటేసి వాళ్ళు వికసిత రక్షణగా వాళ్ళ దౌర్జన్యం చేయడమే కాకుండా మిమ్మల్ని జైల్లో పెట్టి కేసులు పెడతారని హెచ్చరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఊటుకూరు గ్రామంలో 359, 350 గల 400 ఎకరాల ప్రభుత్వ భూముల్ని డివిజన్ సర్వే చేయాలని కలెక్టర్ ఆదేశాలని తక్షణమే ఆర్డీఓ గారు అమలు చేయాలి. ఆ గ్రామంలో అక్రమ ప్రభుత్వ భూములు సర్వే చేయాలి. పేదల మీద పెట్టేటువంటి కేసులు తక్షణమే రద్దు చేయాలి. ముఖ్యంగా భూస్వాముల కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాది సైదాపురం మండలం ఊటుకూరు గ్రామం, సుమలత నా పేరు. అయితే మేము చెంటు భూమి కానీ లేకుండా మేము నిరుపేదలము. 9 నెలల నుంచి పనులు లేక మేము ఏదో చెట్టు బుట్టు కొట్టుకొని ఏదన్నా వ్యవసాయం చేసుకుందామని పొలంలో పోయాము. దానికి వెంటనే పోలీసు వాళ్ళు వచ్చేసారు. మమ్మల్ని కేసు పెడతామని ఎంఆర్ఓ గారు మమ్మల్ని కేసు పెట్టారు. అయినా దాని తర్వాత పోయిన వాళ్ళని కేసు పెట్టలేదు. మాకన్నా ముందు సాగు చేసుకునే వాళ్ళు 10 ఎకరాలు, 5 ఎకరాలు వాళ్ళ గురించి మేము కలెక్టర్ గారికి విన్నపం ఇచ్చాము. కానీ మాకు ఎంఆర్ఆవు గారి నుంచి ఏదో ఒక రెస్పాన్స్ టీం అని చెప్పారు. కానీ ఆమె మమ్మల్ని పట్టించుకోకుండా మేము 4 రోజుల నుంచి నిరాదీక్ష చేస్తా మేము టెంట్ వేసుకొని మేము అరుస్తా ఉన్నా కానీ మమ్మల్ని పట్టించుకోకుండా ఈ నిన్న మేము ఒక రోజు లోపల పోయిన దానికి ఆడవాళ్ళని ఎస్ఐ గారు వచ్చి ఏ లేసి రాండి బయటకని మమ్మల్ని దురుసుగా మాట్లాడి మమ్మల్ని కేసులు పెడతాము అన్నారు. సార్ మా మీద మీరు ఎందుకు కేసులు పెడతారు సార్ అంటే, మేము పలుకుబడి ఉన్న వాళ్ళకి, మేము బలం ఉన్న వాళ్ళకే మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈ మేడంని అడగాలని వచ్చాము. కుమారు సైదాపురం ఎస్ఐ గారు ఇట్లా మమ్మల్ని దురుసుగా మాట్లాడారు, మమ్మల్ని ఎగాదిగా మాట్లాడారు. కానీ దచ్చిన ఆయనకి యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.